అందరూ ఎలా ఉన్నారు? అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. ఈరోజు నేను చాలా బిజీగా ఉన్నా కూడా టైం తీసుకొని వీడియో చేస్తున్నాను లైవ్. లైవ్లో ఉన్న వాళ్ళందరికీ హాయ్ అండి. Thank you so much మీరు లైవ్లోకి వస్తున్నందుకు. ఇప్పుడే లైవ్ స్టార్ట్ చేశాను. లైవ్లో వచ్చిన వాళ్ళు కంపల్సరీ హాయ్ అని మెసేజ్ చేయండి. ఒకసారి నా ఛానల్ కూడా విజిట్ చేయండి. ఎలా ఉందో కమెంట్ సెక్షన్లో మెసేజ్ చేయండి. జస్ట్ డబల్ ట్యాప్ ఇచ్చేయండి, లైక్ చేయండి. హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి. డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. నా పేరు Swetha, Swetha tech mantra channel. ఒకసారి ఛానల్ని కూడా విజిట్ చేయండి. లైవ్లో ఉన్న వాళ్ళు చాట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేయండి.
होठ घुमाओ सीडी बजा सीडी।
హాయ్ అండి. లైవ్లో ఉన్నవారు లైక్ చేయండి, మెసేజ్ చేయండి. చాట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేయండి. Hi, welcome back to my channel. లైవ్లో ఉన్నవారు హాయ్ అని మెసేజ్ చేయండి. డబల్ ట్యాప్ ఇచ్చి లైక్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకసారి ఛానల్ని కూడా విజిట్ చేయండి. Thank you so much అండి. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. పువ్వులకు రంగేయాల, చుక్కలకు మెరుపేయాల, గాలినే చుట్టేయాల, తేలిపోనా హాయిలోనా.
హాయ్, లైవ్లో ఉన్న వాళ్ళకి హాయ్ అండి. Welcome back to my channel. This is Swetha. లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ ఇచ్చేయండి. చాట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేయండి. Thank you so much అండి లైవ్లోకి వచ్చినందుకు. డబల్ ట్యాప్ ఇచ్చేసేయండి. చాట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేయండి. This is Swetha, Swetha tech mantra channel. ఒక్కసారి నా ఛానల్ని విజిట్ చేయండి. Welcome back to my channel అండి. లైవ్లోకి వచ్చారు, లైక్ చేయండి, డబల్ ట్యాప్ ఇవ్వండి, మెసేజ్ చేయండి. పువ్వులకు రంగేయాల, చుక్కలకు మెరుపేయాల, ఈ సాంగ్ ఏ మూవీలోది చెప్పండి. పువ్వులకు రంగేయాల, చుక్కలకు మెరుపేయాల, గాలినే చుట్టేయాల, తేలిపోనా హాయిలోనా. ఈ సాంగ్ ఏ మూవీలోది చెప్పండి. చాట్ బాక్స్లో ఆన్సర్ చెప్పండి. డబల్ ట్యాప్ ఇచ్చేయండి. డబల్ ట్యాప్ ఇవ్వండి. లైవ్లో ఉన్న వాళ్ళు మెసేజ్ చేయండి. హాయ్ అని చాట్ బాక్స్లో మెసేజ్ చేయండి. మనసు చూడవమ్మా కొలువుందో లేదో నీ బొమ్మ, మనసు ఆలోచించి కనిపిస్తే చాలే చిలకమ్మ. లైవ్లో ఉన్నవారు డబల్ ట్యాప్ ఇచ్చేయండి, లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. సంజయ్ హాయ్ అండి. సంజయ్ గారు, how are you, ఎలా ఉన్నారండి? శివ గారు హాయ్, ఎక్కడి నుంచి శివ గారు? లైవ్లో ఉన్న వాళ్ళు డబల్ ట్యాప్ చేయండి. శివ గారు అండ్ సంజయ్ గారు డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి ఛానల్ని. సంపత్ గారు హాయ్ అండి, ఎలా ఉన్నారండి? ఎక్కడి నుంచి సంపత్ గారు?
అందరికీ హాయ్. లైవ్లో ఉన్న వాళ్ళకి డబల్ ట్యాప్ ఇచ్చేయండి, లైక్ చేయండి. Thank you so much for your support. నేను పాడిన పాటని ఏ సినిమాలోంచో అని గెస్ చేయండి. పువ్వులకు రంగేయాల, చుక్కలకు మెరుపేయాల, గాలినే చుట్టేయాల, తేలిపోనా హాయిలోనా. ఈ సాంగ్ ఏ మూవీలోది చెప్పండి. సంజయ్ గారు how are you అన్నారు. ఫైన్ అండి, మీరు ఎలా ఉన్నారు సంజయ్ గారు? Thank you so much అండి how are you అని అడిగినందుకు. డబల్ ట్యాప్ ఇచ్చేయండి. సంపత్ గారు హాయ్, డబల్ ట్యాప్ ఇవ్వండి. హాయ్. శివ గారు హాయ్. ఫైన్ అండి. ఓకే, తిన్నారా? లంచ్ అయిందా? ఒక్కసారి నా ఛానల్ విజిట్ చేయండి, సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని. Swetha tech mantra ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. డైలీ వ్లాగ్స్ చేస్తూనే ఉంటాను, రీల్స్, షార్ట్ వీడియోస్ చేస్తుంటాను. ఒక్కసారి ఛానల్ విజిట్ చేయండి. Thank you so much అండి లైవ్లోకి వచ్చినందుకు. హాయ్ అని మెసేజ్ చేశారు చాలామంది. తిన్నారా అండి మీరు? తిన్నానండి, మీరు తిన్నారా? ఏం చేస్తున్నారు? ఎక్కడ మీరు? సంజయ్ గారు ఎక్కడి నుంచి మీరు? నేను సాంగ్ పాడాను, ఏ సాంగ్, ఏ మూవీలోది చెప్పండి. అలాగే డబల్ ట్యాప్ ఇచ్చేయండి లైవ్లో ఉన్న వాళ్ళు. Thank you so much అండి, మీరు లైవ్లోకి వచ్చి నాకు మెసేజ్ చేస్తున్నందుకు, లైక్ చేస్తున్నందుకు. చెన్నై అండ్ మీరు ఎక్కడి నుంచి అండి? హైదరాబాద్ అండి సంజయ్ గారు, హైదరాబాద్ నుంచి. తిన్నారా? లంచ్ తిన్నారా అండి? మీరు తిన్నారా? ఓకే, చెన్నై, చెన్నైలో ఉంటారా మీరు? ఓకే ఓకే, thank you అండి. ఛానల్లోకి వచ్చా హాయ్ అని మెసేజ్ చేశారు, డబల్ ట్యాప్ ఇచ్చారు, thank you. Like చేశారు, thank you so much. Shiva గారు హాయ్ హాయ్ అని మెసేజ్ చేసి వెళ్ళిపోయారు. డబల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. ఒకసారి నా ఛానల్ విజిట్ చేయండి. Short videos, funny videos, vlogs ఉంటాయి, ఒకసారి చూడండి. సబ్స్క్రైబ్ చేసుకోండి ఛానల్ని కంపల్సరీ. సంజయ్ గారు. నిన్ను వద్దము నేను ఎప్పుడైనా, నువ్వు ఎవ్వరు అని అడిగేనా, ఆ చిత్రమే గమనిస్తున్నా కొత్తగా, నువ్వు విన్నది నీ పేరైనా, నువ్వు కాదని అనిపించేలా, ఆ సంగతి గమనిస్తున్నా వింతగా.
నీ కన్నుల కలిసే రూపం నాదేనా అనుకుంటున్నా. మీరు ఇన్స్టాలో కూడా లైవ్ పెడతారా అండి? లేదండి, ఇన్స్టాలో లైవ్ పెట్ట నేను, ఓన్లీ యూట్యూబ్లోనే లైవ్ పెడతాను. ఎందుకు అలా అడిగారు? ఇన్స్టాలో పెడతారా అని అడుగుతున్నారు కదా, ఎందుకని? ఓన్లీ నేను యూట్యూబ్లో అయితే పెడతాను. ఇప్పటి వరకు అయితే నేను ఇన్స్టాలో ఎప్పుడూ లైవ్ చేయలేదు. డబల్ ట్యాప్ ఇవ్వండి లైవ్లో ఉన్న వాళ్ళు. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి ఛానల్ని. కుందన బొమ్మ కుందన బొమ్మ కుందన బొమ్మ కుందన బొమ్మ, ప్రియతమా నీ వచ్చట కుశలమా నే నిచట కుశలమే. ప్రియతమా నీ వచ్చట కుశలమా నే నిచట కుశలమే. ఊహలన్నీ రారా.
Hi hello welcome back to my channel. లైవ్లో ఉన్న వాళ్ళు లైక్ చేయండి. చాలాసేపు అయింది లైవ్లో ఉండి, ఎవరు లైక్ చేయటం లేదు. లైక్ చేయండి, ఛానల్ని సపోర్ట్ చేయండి. చాట్ బాక్స్లో హాయ్ అని మెసేజ్ చేయండి. గుండెల్లో గాయమేదో చల్లంగా మారిపోయి మాయ చేసే అమాయే ప్రేమాయే, వెదికి రాని వెర్రి ప్రేమ కన్నీటి దారలోన. లా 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 లా. కమ్మని నీ ప్రేమ లేఖనే రాసింది హృదయమే. ప్రియతమా నీ వచట కుశలమా నేనిచట కుశలమే. ఊహలన్నీ ఊసులే కనుల తోటలో, కవిత మాట మాటలే. నా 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 నా. లైవ్లో ఉన్నవారు డబల్ ట్యాప్ చేయండి, హాయ్ అని మెసేజ్ చేయండి. Thank you so much లైవ్లోకి వచ్చినందుకు. జస్ట్ డబల్ ట్యాప్ ఇచ్చేయండి, మెసేజ్ చేయండి. ప్రియతమా నీ వచిత కుశలమా నే నిచిత కుశలమే.